Hi friends, welcome to Radhika blogs. ఇదిగోండి మా బీన్స్ చెట్టు మంచిగా కాయలు కాసింది చూడండి. అది పైకి వెళ్ళిపోయింది అలాగా. ఇప్పుడు కాయలు కోసుకుందాం. చాలా లేతగా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది గోంగూర చెట్టు చూడండి ఎంత హైట్ వస్తుంది. ఇంకోండి ఇటు ఉన్నాయి బీన్స్. ఇది రెడ్ తోటకూర అండి. ఇవేమో చిలకముక్క పూలు. ఇంకోటి గోంగూర ఇప్పుడే హైట్ పెరుగుతుంది. అవేమో బెండ చెట్లు. ఇదిగోండి చిక్కుడు, ఇది గుజరాత్ చిక్కుడు, ఇది అక్కడి నుంచి తెచ్చేసా. గుజరాత్ చిక్కుడు అండి ఇది. చుక్కకూర మలిచింది తే ఇంకా బాగా మంచిగా రాలా వస్తుంది. భలే ఉంది ఇది రెడ్ తోటకూర. గోంగూర అక్కడక్కడ ఒకటి మంచి హైట్లో వస్తుంది. కోద్దాం బీన్స్. ఇక్కడ ఒకటి ఉంది. ఇది పోయిన సంవత్సరం చెట్టు ఫ్రెండ్స్. ఇది పండాకు వచ్చిన చెట్టులాగా వచ్చింది కానీ పాపం కాయలు కాస్తుంది, అందుకే తీసేయకుండా ఉంచాం. ఇంకా పైన ఉన్నాయండి. ఇది ఒకటి వచ్చిందండి పెద్ద సైజులో. ఇవన్నీ పిందెల సైజులోనే ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ వచ్చినట్టుంది.
ఇక్కడ ఒకటి. ఇవేమో పిందె సైజులో ఉన్నాయి, రెండు కాయలు మాత్రం పెద్దగా ఉన్నాయి. పీకేయటానికి ఇష్టం లేక ఉంచేసాం. మళ్ళీ అందులోనే కొత్త చెట్టు కూడా వచ్చింది. సరేలే కాస్తున్నాయి పాపం, అది కూడా పీకేస్తే ఉంది, పైకి వెళ్ళిపోయింది. మీకు ఒకటి చూపిస్తారండి. ఇదిగోండి గోంగూర చెట్టు చూసారా ఎంత హైట్ వచ్చిందో, అంటే సిక్స్ ఫీట్ పైన ఉంది. అదిగోండి చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది చెట్టు, అంత వచ్చింది, సిక్స్ ఫీట్ ఉంటుంది పైన. ఈ జామ చెట్టు కూడా పడి మలిచింది ఉంచాం. దోస చెట్టు చూడండి, పైకి పాకితే పైన కాస్తే ఇలా అన్నట్టు పాకిస్తున్నాం. కింద అయితే మొత్తం పాకేస్తుంది, ఏ మొక్కలని రాని ఇట్లా. ఇది చూడండి తమల తమలపాకు చెట్టు ఎలా వచ్చింది, బాగుంది కదా తమలపాకు చెట్టు. ఇదిగోండి మొత్తం ఇలా పాకుతుంది, దోస ప్లస్ తమలపాకు. ఇదిగోండి ఈ గోంగూర చెట్టు కూడా చూడండి ఎంత హైట్ వచ్చిందో, ఆరు అడుగులు ఏందండి బాబు, ఏడు అడుగులు ఉన్నట్టుంది ఈ చెట్టు. దీనికి పాకుతుంది తమలపాకు చెట్టు, మళ్ళీ కింద కూడా మొత్తం పాకింది. ఇదిగోండి ఇవి కొత్తగా వేసిన కాకరపాదులు, ఇవి పైకి పాకుతున్నాయి. నేను అన్నీ పైకి పెట్టేస్తా అట్లా. ఇదిగోండి ఇదేమో బీర చెట్టు, ఇది మామూలుగా తినే బీర, అంటే అమ్మడి బీర ఉంటుంది, ఇది ఉంటుంది కదా, ఇది కూర బీర. ఇదిగోండి ఇలా పైకి వెళ్ళిపోయింది చెట్టు, పైకి వెళ్ళిపోయింది. అన్ని తాళ్ళు కట్టి పైకి పెట్టేసా. జలుబండి, వాయిస్ అది అలాగ వస్తుంది అనుకోమాకండి. ఈ మందార చెట్లు కూడా నేను కొమ్మలు పెట్టే పెట్టానండి, ఇవి బతికినాయి చూడండి. ఇదొకటి ఇదొకటి రెండు కొమ్మలు పెడితే రెండు బతికినాయి. మీ మీకు ఈ చెట్టు ఐడియా ఉందా? ఇది తుమ్మి చెట్టు అండి, ఇగో పూలు పూసినాయి చూడండి. ఇది కూడా ఉంది. ఇది శివుడికి అభిషేకానికి మంచిది అన్నారని దీన్ని కూడా వేసి పెంచుతున్నాను. శంకుపూల చెట్లు పడిమలిచినవి, ఇవి కూడా విత్తనాలు వేసాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ తుమ్మి చెట్లు, ఎవరన్నా అడిగితే ఇస్తుంటా. ఇదిగోండి మొత్తం ఇవి వచ్చేసినాయి. మాకు ఈ పూట కూర సరిపోతాయిలేండి. ఇవి వచ్చినాయి బీన్స్ మొత్తం. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.